సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈ అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు చదువుకోలేదా ఇంకా? చెల్లి మిమ్మల్ని చదువుకోలేదా? చదువుకుంటే దేవునికి స్తోత్రం. ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడపండి. దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని మీ ఆత్మీయ సహోదరునిగా, మీ అన్నగా నా చేతులు జోడించి నా హృదయపు లోతుల్లో నుంచి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మరి విశేషంగా ఈ రోజు నుండి దసరా హాలిడేస్ ఇచ్చారు కదా, మీ ఆత్మీయ క్షేమాన్ని కోరే మీ అన్నగా ఒక చిన్న మాట. ఈ దసరా హాలిడేస్లో మీరు కుటుంబ సమేతంగా కనీసం ఒక్కరోజైనా మీ కుటుంబంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోండి. వ్యక్తిగతంగా ఉపవాసం ఉండాలి, మంచిదే. మన సంఘాల్లో ఉపవాస ప్రార్థనలు జరిగేటప్పుడు కుటుంబ సమేతంగా ఉపవాస ప్రార్థనకు వెళ్తాం, మంచిదే. వాటితో పాటు మీ కుటుంబ సభ్యులు కుటుంబంలో కూడుకొని, ఇంట్లో కూడుకొని, భర్త, భార్య, పిల్లలు కుటుంబ సమేతంగా కుటుంబంలో ఉపవాస ప్రార్థన చేసుకోండి. ఈ సెలవు దినాల్లో కనీసం ఒక్కరోజైనా దేవుని సన్నిధిలో గడపాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఎంతోమంది బిడ్డలు మీ విలువైన కానుకలు పంపిస్తూ ఉన్నారు. అయితే కానుకలు పంపిస్తున్న బిడ్డలకి ఎవ్వరికి మేము రీకాల్ చేసి మీకు thanks చెప్పలేకపోతున్నాం. దయచేసి మమ్మల్ని మీరు అన్యథా భావించొద్దు. మీరు పంపిస్తున్న విలువైన కానుకలను బట్టి ఈ సేవను ప్రేమించి ప్రోత్సహిస్తున్నందుకు మరొకసారి నిండు మనసుతో నా హృదయపు లోతుల్లో నుంచి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మరి కొంతమంది అనయ్య పంపిస్తున్నాం, మరి ఎందుకో రిజెక్ట్ అవుతుంది, స్క్రీన్ మీద కనపడుతున్న ఆ ఫోన్ నంబర్లు 2, గూగుల్ పే, ఫోన్పే 2 నంబర్లు కనపడుతున్నాయి, అవి యాక్టివేట్ అవుతున్నాయా, అవి పనిచేస్తున్నాయా లేదా అని కొంతమంది మెసేజ్లు పంపిస్తూ ఉన్నారు. అవి పనిచేస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు ఈ సర్వర్ ప్రాబ్లం వల్ల రిజెక్ట్ అయి ఉండొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకు అలాగే అకౌంట్ నంబర్స్కి మీ అనుకూలతను బట్టి, దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన దాన్ని బట్టి ఈ పరిచర్యకు సహకరించగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈరోజు మెదక్ టౌన్లో గాంధీ జయంతి సందర్భంగా కుటుంబ ఆశీర్వాద ప్రార్థన, హాలిడే కదా, కుటుంబ ఆశీర్వాద ప్రార్థన ఏర్పాటు చేయటం జరిగింది. ఆ స్థలంలో ఓ అద్భుతమైన వర్తమానాలు, స్పెషల్ కోడి స్పెషల్, నిప్పు కోడి స్పెషల్, పక్షిరాజు స్పెషల్, ఏ స్పెషల్ కావాలి మీకు? విన్నారా? కోడి స్పెషల్, నిప్పు కోడి స్పెషల్, పక్షిరాజు స్పెషల్, ఏ స్పెషల్ కావాలి మీకు? ఓ దివ్యమైన వర్తమానం తప్పకుండా వినండి. రాగలిగే అవకాశం ఉంటే తప్పకుండా కుటుంబ సమేతంగా ఈ ప్రార్థనలో పాలుపంపులు పొందగలరని ప్రేమతో మనవి చేస్తూ, మంచిది. మహాత్మా గాంధీ గారు ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడు, తన జన్మను ధన్యం చేసుకున్నాడు. భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకురావటానికి పోరాడిన యోధుల్లో మహాత్మా గాంధీ గారు మరికొందరు ప్రధాన భూమిక పోషించి దేశానికి విమోచన దయచేసే విషయంలో ఓ రకంగా ఓ ధన్యజీవిగా తన జన్మను ధన్యం చేసుకున్నాడు. ఓ మహాత్మా గాంధీ గారే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే కాదు, ఓ అబ్రహాం లింకన్ గారే కాదు, ఓ నెల్సన్ మండేలా గారేనే కాదు, ఆకాశం క్రింద భూమికి పైన బ్రతుకుతున్న ప్రతి మనుషుడు ఓ కారణ జన్ముడు. ఇంకో రకంగా చెప్పాలంటే క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన ప్రతి క్రైస్తవుడు ఒక కారణ జన్ముడు. ఎప్పుడైనా నీ జీవితంలో నాలాంటి వాడిని దేవుడు ఎందుకు పుట్టించాడు, నాలాంటి అభాగ్యురాలు, నాలాంటి నిష్ప్రయోజకుడు, నేను ఎవరికీ ఉపయోగపడిన బ్రతుకు కదా నాది, మోడు లాంటి నిస్సారమైన ఎడారి లాంటి జీవితం కదా నాది, నాలాంటి వాడిని దేవుడు ఎందుకు పుట్టించాడా అని ఎప్పుడైనా కృంగిపోయి నిన్ను నీవు కృంగదీసుకున్న ఆలోచనలు నువ్వు వెళ్ళావా? తమ్ముడు, నిన్ను పుట్టించిన వాడు వ్యర్థుడు కాదు. నిన్ను పుట్టించిన వాడు మహాజ్ఞాని.
నిన్ను పుట్టించిన వాడు ఒక ఉన్నతమైన ఆలోచనతోనే నిన్ను ఈ లోకానికి పుట్టించాడు. ఆకాశం క్రింద భూమికి పైన దేవుడు సృష్టించిన ఏ సృష్టి కూడా వ్యర్థంగా, నిరుపయోగంగా, ఎందుకు పనికిరాని దానిగా సృష్టిలో దేన్ని దేవుడు సృష్టించలేదు. ఆ చిన్నతనంలో కొన్నిసార్లు అనుకునేవాడిని, ఈ వానపాములు చూసి, మరే ఈ వానపాములు దేవుడు ఎందుకు పుట్టించాడురా, అదేమో జానెడంత పొడుగు ఉంటుంది, ఏమండి కాళ్ళు లేవు, నేల మీద ప్రాక్కుంటా వెళ్ళటానికి అది పడే ప్రయాసం ఆయాసం పాయాసం అయిపోద్ది. చూడండి, జానెడంత పొడుగు ఉంటుందా, కాళ్ళు లేవా, ముందు తల ముందుకంటదా, మధ్య భాగం నడుమెట్లా అనుకోవటానికి ఒక అర నిమిషం, తోకనెట్లా అనుకోవటానికి అర నిమిషం. గమనించండి, ఒక పావు అంగుళం కదలటానికి దానికి 10 నిమిషాలు పట్టింది. అరే దేవుడు దీన్ని ఎందుకు పుట్టించాడురా అని అనుకునేవాడు. చిన్నప్పుడు పల్లెటూళ్ళలో ఎక్కువగా వేప చెట్లు ఉండేవి. వేప చెట్టు కింద మంచం వేసుకొని పండుకుంటే కొన్నిసార్లు వేపకాయలు టపా టపామని పడతా ఉండేవి. కొన్నిసార్లు కొంతమంది నిద్రపోయేటప్పుడు నోరు తెరిచి నిద్రపోతారు. ఆ నిద్రపోయే పరంపరలో వేపకాయలు నోట్లో పడతాయి. అదే మామిడికాయ పడితే పర్వాలా, ఏమండి సపోటాకాయ సీతాఫ అవి పడితే మూతి పగిలిపోతుంది, వేరే సంగతి. ఒక మాట, సపోటాకాయ పడిందంటే అబ్బా తీయగా ఉంటుందని ఎవరన్నా తింటారు. నేను కూడా అనుకునేవాడిని, మరి ఈ వేప చెట్టుని ఎందుకురా దేవుడు పుట్టించాడు అని అనుకునేవాడిని. విన్నారా? పల్లెటూళ్ళలో పాములు ఎక్కువ ఉంటాయి. పల్లెటూరులో ఏముంది, అరే ఈ పాములు దేవుడు ఎందుకు పుట్టించాడురా అని అనుకునేవాడిని. అప్పట్లో అర్థమయ్యేది కాదు ఎందుకు దేవుడు వీటిని పుట్టించాడు. దైవజనమ, ఆ తర్వాత కొంచెం జ్ఞానం వృద్ధి పొంది సైన్స్ చదువుకోవటం ప్రారంభించిన తర్వాత ఈ పర్యావరణానికి ఈ పర్యావరణానికి ఈ పర్యావరణానికి వానపాములు చేసే మేలు ఎంత అంతా కాదంట. చాలామంది వ్యవసాయదారులు వారి పంట పొలాల్లో వానపాములు వేసుకుంటారు. ఎందుకో తెలుసా? వానపాము లోపటున్న మన్నును ట్రాక్టర్లాగా వెలికి తీసుకొస్తుంది. వానపాములు ఏ పంట పొలంలో ఉంటాయో ఆ పంట పొలంలో బహు అద్భుతమైన దిగుబడి. హరిరే, వానపామును కూడా దేవుడు వ్యర్థంగా సృష్టించలేదంట. నేనంట వానపామునే దేవుడు వ్యర్థంగా సృష్టించినప్పుడు నిన్ను వ్యర్థంగా దేవుడు సృష్టించాడా? తమ్ముడా, నీవెవరివి? దేవుని పోలిక. చెల్లి, నీవెవరివి? దేవుని సారూప్యం. ఒక ప్రణాళిక చొప్పునే అమ్మ కడుపులో నిన్ను రూపించాడు. ఒక ఉద్దేశం చొప్పునే తల్లి కడుపులో నుంచి నిన్ను బయటకు తీసుకొచ్చాడు. వేప చెట్లు అని చెప్పే కదా, చాలా సందర్భాల్లో అర్థం కాదు. ఆ మధ్యకాలంలో ఒక అద్భుతమైన ఆర్టికల్ చదివాను. అటు అమెరికా దేశం, ఇటు మన భారతదేశం వేప చెట్టు పేటెంట్ కోసం కొన్ని సందర్భాల్లో అది మాదంటే మాదని. ఎందుకో తెలుసా? సృష్టిలో ఉన్న వృక్షజాతుల్లో వేప చెట్టుకున్న ఔషధ గుణాలు మరో చెట్టుకు లేదేమో, అలాంటి ఔషధ గుణాలు ఆ చెట్టుకున్నాయట. చూడండి, ఇంట్లో షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే ఒకసారి అడగండి, వాళ్ళు చెప్తారు. వేప చెక్క, వేప చిగురు, వేప కాయలు, వేప నూనె, బా ఎంత ఔషధ గుణం కలిగిందో వర్ణించలే. ఇక పాములు ఉన్నాయి చూసారా? పర్యావరణం సమతుల్యంతో ఉండాలంటే అవి ఉండాలట. ఒక్కొక్క పాము రోజుకొచ్చి 6 నుంచి 10 ఎలుకలు తింటుందంట. కొండ చిలువ వచ్చేసరికి రోజుకొచ్చి, అసలే కొండ చిలువ రోజుకొచ్చి 50 ఎలుకలు తింటుందట. మీరు అనొచ్చు, అన్న అవి ఎలుకల్ని తినటానికి మనకేంటన్నా ఉపయోగం అని అంటారా? రైతులను అడగండి, ఎలుకలు పంట పొలం మీద పడ్డాయంటే నాశనం చేసేస్తాయి. మరి ఇప్పుడు మీరు అనొచ్చు, మరి ఆ ఎలుకలను దేవుడు ఎందుకు సృష్టించాడన్నా అని అంటారా? ఇదో పెద్ద సబ్జెక్ట్. ఆఫ్టర్ ఆల్ సర్పాన్ని కూడా దేవుడు వ్యర్థంగా సృష్టించలా, వేప చెట్టును కూడా దేవుడు వ్యర్థంగా సృష్టించలా. చెల్లి, నన్ను ఎందుకు దేవుడు పుట్టించాడు? నాలాంటి దాన్ని దేవుడు ఎందుకు పుట్టించాడు? ఛీ, ఈ బ్రతుకొద్దు, నేను ఎవరికి ఉపయోగం? రోగిస్తే దాన్ని నేను ఎవరికి ఉపయోగం? పేద స్థితిలో బ్రతికేవాడిని నేను ఎవరికి ఉపయోగం? వైధవ్యంతో నా బ్రతికెలా మిగిలిపోయింది, నేను ఎందుకు బ్రతకాలి అని అనుకుంటున్నావా? నిన్ను పుట్టించిన వాడు వ్యర్థుడు కాదు. నిన్ను పుట్టించిన వాడు నిన్ను నిష్ప్రయోజనంగా పుట్టించలేదు. నీ మీద ఓ గొప్ప ప్రణాళిక. నువ్వు చనిపోయే లోపు ఎందుకు దేవుడు నిన్ను పుట్టించాడో ఆ రోజు అంటావు, దేవా ఇంత గొప్ప కార్యం చేయటానిక నీవు నన్ను పుట్టించిందని గంతులు వేసే దినాలు దేవుడు నీకు ఇచ్చునుగాక. ఓ మాట, మేము చదువుకునే రోజుల్లో 10వ తరగతి ఇక కంప్లీట్ అయిపోతుంది. ముగింపులో ఫేర్వెల్ పార్టీ ఇస్తారు కదా. ఆ రోజుల్లో ఓ రకంగా నాకు బాగా జ్ఞాపకం ఉండి 1991 సంవత్సరంలో మాకు ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేశారు.
మా టీచర్స్ వారిలో నాకు బాగా గుర్తు మా ఇంగ్లీష్ టీచర్ గారు పూదోట శౌరిరాజు గారని. వారు మాట్లాడుతూ కాస్త దగ్ధ హృదయంతో, పిల్లారా మరలా మిమ్మల్ని మేము చూడలేం, చక్కగా చదువుకోండి అని మాట్లాడుతూ మాట్లాడుతూ, ఈరోజు మీరు మా కళ్ళ ముందు చిన్నపిల్లలుగా కనపడుతున్నారు, కానీ రాగల దినాల్లో మీలో నుంచి ఎంతమంది డాక్టర్లు లెగుస్తారో, ఎంతమంది ఇంజనీర్లు లెగుస్తారో, భారతదేశానికి దీవెనకరమైన వ్యక్తులుగా మీలో నుంచి ఎంతమంది లెగుస్తారో, ఈరోజు పిల్లలే రేపు ప్రపంచాన్ని ప్రభావితం చేసేవారిగా మీరు మారతారు అని ఆయన కాస్తంత భారభరితమైన హృదయంతో చెప్పాడు. పిల్లలు ఉంటారు కదా, పిల్లలు కోతులు. ఒకడు అన్నాడు, చూడరు చూడరు, మనం ఇంజనీర్లు అవుతామంట, మనం డాక్టర్లు అవుతామంట, ప్రపంచానికి దీవెన కారణం వాళ్ళం అవుతాంట, మనం పల్లెటూరులో పుట్టిన వాళ్ళు మనమా అయ్యేది అని ఆ పెద్ద అయిన మాటలు కాస్త వ్యంగ్యంగా, ఆ పసితనాన్ని బట్టి. అలాగని వాళ్ళను విమర్శించటం కాదు, కానీ అద్భుతం ఏంటంటే ఆ పెద్ద ఆయన మాటలు వ్యర్థం కాల. మా క్లాసులో నుండే కొంతమంది ఇంజనీర్లు లేచారు, కొంతమంది దీవెనకారమైన వ్యక్తులు లేచారు. దైవజనమ ఎంత విచిత్రమో చూడండి. అదే క్లాస్ రూమ్లో నుంచి దేవుడు నన్ను లేవనెత్తాడు. ఆయన కృప, ఇంజనీరింగ్ చదవటానికి దేవుడు సహాయం చేశారు. వాటన్నిటికి మించి ఈరోజు ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి కొన్ని లక్షల మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించే కృప, లక్షల హృదయాలను ప్రభు తట్టు త్రిప్పే భాగ్యం, వాటన్నిటికి మించి సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని మోసే ఒక గొప్ప ధన్యత ఆ కృపగల దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను అనుకోలా నన్ను ఎందుకు దేవుడు పుట్టించాడోలే అని అనుకున్నా. తమ్ముడా చెల్లి, నీ జీవితంలో కూడా ఓ కారణం చొప్పున దేవుడు నిన్ను పుట్టించాడు. అయ్యా నేను పల్లెటూరులో పుట్టినోడిని, నా కుటుంబ నేపథ్యం ఇది అని అంటారా? రాజబాబు గారిని కన్నప్పుడు రాజబాబు గారు తెలుగు ప్రజలను ఉర్రూతలిగించే గొప్ప పాటలు రాసే ఓ ఆధ్యాత్మిక గేయకారుడిగా మిగిలిపోతాడు తల్లి అనుకుందా? ఏసన్న గారిని కన్న తల్లి తాను కన్నప్పుడు ఈ బిడ్డ ప్రపంచాన్ని తలకిందులు చేసే ఒక గొప్ప అపోస్తులుడు అవుతాడు ఆ తల్లి అనుకుందా? ఆర్ఆర్కే మూర్తి గారిని ఆ తల్లి కన్నప్పుడు, పి జోషి గారిని ఆ తల్లి కన్నప్పుడు, భక్త్ సింగ్ గారిని ఆ తల్లి కన్నప్పుడు వీళ్ళు జాతులు జాతులు దేశ దేశాలను తిప్పే ధృవతారులుగా మారతారు అని ఆ తల్లి అనుకుందా?
నువ్వు కారణ జన్ముడివి. కొన్ని మాటలు మీతో పంచుకుంటాను. నీ జన్మ ధన్యం కావాలంటే, ఎందుకు దేవుడు నిన్ను పుట్టించాడో అది నీ బ్రతుకులో నెరవేర్చబడాలంటే కొన్ని మాటలు చెప్తాను. మోషే పుట్టినప్పుడు బైబిల్లో నిర్గమకాండం 2వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాం. వాడు సుందరుడయుండుట చూచి 3 నెలలు దాచిపెట్టింది. వచ్చిన ఆజ్ఞ పురిట్లోనే చంపేసేయమని, లేదా నైలు నదిలో పడేసేయమని. వాడు సుందరుడయుండుట చూచి ఆ తల్లి చంపటానికి ఇష్టపడలేదట. అంటే కొడుకు చక్కగా ఉంటేనే తల్లి బ్రతికిస్తుందా? అందవిహీనుడైన బిడ్డను తల్లి బ్రతికించుకోవటానికి ఆరాటపడదా? నో. బిడ్డ ఎలా ఉన్నా కాకి పిల్ల కాకికి ముద్దే అన్నట్లు పుట్టిన బిడ్డ అంగవైకల్యం కలిగిన వాడైనా, దివ్యాంగుడైనా, మానసిక వైకల్యం కలిగిన వాడైనా వాడిని బ్రతికించుకోవటానికి తల్లి ఆరాటపడిద్దే కానీ అందవిహీనంగా ఉన్న బిడ్డల్ని ఏ తల్లి చంపుకోదు. అందంగా ఉన్న బిడ్డల్నే తల్లి బ్రతికించుకోదు. భూమికి మనిషి భారం కాదు, కన్న గర్భానికి కడుపున పుట్టిన బిడ్డలు ఏనాటికి భారం కాదు. మరి అక్కడ ఎందుకు అలా రాసింది? సుందరుడై ఉండుట చూచి. వాస్తవంగా హిబ్రూలో అక్కడ వాడిన పదజాలానికి ఉన్న అర్థమట, మోషేను చూడటంతో ఇతడు ఒక ప్రణాళిక చొప్పున దేవుని చేత పంపబడిన వాడని తల్లి ఆత్మలో అట్లాగే గ్రహించిందట. మోషేను చూడటంతో తల్లి హృదయంలో బయలుదేరిన భావం ఏంటో తెలుసా? ఇశ్రాయేలీల సంఘ చరిత్రలో 400 సంవత్సరాల చరిత్రలో ఎవ్వరూ చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం ఈ బిడ్డ చేయబోతున్నాడు అని ఆ తల్లి మోషేను చూడటంతో ఆత్మలో గ్రహించి, అమ్మో వీడు దేవుని ప్రణాళిక చొప్పున పంపబడ్డవాడు, వీడిని నేను దాచుకోవాలని ఆ తల్లి తన బిడ్డను దాచుకుంది. తమ్ముడు, చెల్లి, నేను నువ్వు చూసుకున్నప్పుడెల్లా నన్ను ఎందుకు దేవుడు పుట్టించాడోలే, నాలాంటి వాడిని దేవుడు ఎందుకు లోకంలోకి పంపించాడోలే, నిన్ను నువ్వు శపించుకోకు. ప్రతి క్షణం నిన్ను గూర్చి నువ్వు ఆలోచించు, నేను ఒక కారణ జన్ముణ్ణి, నేను ఒక కారణ జన్ముణ్ణి, నా దేవుడు ఒక కారణం చొప్పున నన్ను పంపించాడు. చెల్లి, తమ్ముడా, దేవుడు నీకు ఇచ్చిన పిల్లలను కూడా నా కడుపున ఎందుకు పుట్టావురా నువ్వు పనికి మాలినోడా. అఫ్కోర్స్ వాడు నిన్ను విసిగించి ఉండొచ్చు, కాదు అని అనను. ఆ బిడ్డను చూసినప్పుడు కూడా నీ మనస్సులో రావలసిన భావన, వీడు కారణ జన్ముడు, భవిష్యత్తులో నా కుటుంబ కుటుంబ చరిత్రలో గడిచిన 100 సంవత్సరాలు మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవ్వరు చేయలేని ప్రత్యేకమైన కార్యం ఈ బిడ్డ చేయబోతున్నాడని నీ బిడ్డను చూసిన వెంటనే ఆ కోణంలో చూడు, ఆ కోణంలో ప్రార్థించు. రైట్? ఆ బిడ్డను చూడటంతో వీడు దేవుని ప్రణాళిక చొప్పున పంపబడ్ కారణ జన్ముడు. తల్లి గ్రహించింది. ఏం చేసింది? దాచింది బిడ్డని, దాచింది. దైవజన్మ ఎందుకు దాచాలి? నీ మీద దేవుని కొన్న ప్రణాళిక నిర్వీర్యం చేయటానికి ఒకడు లోకంలో తిరుగుతున్నాడు. మోషేను చంపటానికి ఫరో తిరుగుతున్నట్లుగా నిన్ను చంపటానికి, నీ మీద దేవుని కొన్న ప్రణాళికను నిర్వీర్యం చేయటానికి శత్రువైన సాతాను లోకంలో తిరుగుతున్నాడు. ఒక మాట, సాతానికి ఎక్కడ నువ్వు చోటివ్వకు, సాతానికి ఎక్కడ నువ్వు చోటివ్వకు. వాడికి అవకాశం ఇచ్చావా? బుక్కాబాని తైలంలో సచ్చిన ఈగలు పడితే తైలం ఎలా కంపు కొట్టిపోద్దో నీ బ్రతుకు కంపు కొట్టుకొని పోతాది. జాగ్రత్త తమ్ముడు, చెల్లి. బొక్కావాడు తైలాన్ని తయారు చేసేటప్పుడు ఎందుకు తయారు చేస్తాడు తైలాన్ని? దాని వాసన పీల్చుకోవటంతో బా ఎంత కమ్మగా ఉందో కదా అని హృదయాన్ని ఉల్లసింప చేయటానికి, రైట్, ఆ తైలాన్ని తయారు చేస్తాడు. నేనంట ఆ తైలాన్ని తయారు చేసేవాడే సువాసన ఇవ్వటానికి తయారు చేసినప్పుడు నిన్ను సృష్టించిన దేవుడు ఎన్ని గొప్ప ప్రణాళికలు చొప్పున నిన్ను సృష్టించాడో తెలుసా? నీ బ్రతుకు అనేకులకు సువాసనగా ఉండాలి, దాని కొరకే దేవుడు పుట్టించాడు. కానీ బ్రతుకులు ఎందుకు కంపు కొడుతున్నాయో తెలుసా? చచ్చిన ఈగలు పడి, పాపం పడి. ఆ మధ్యకాలంలో మేబీ 2012 సంవత్సరంలో అనుకుంటా, అమెరికా దేశంలో ఎండమూరి రఘునందన్ అనే ఒక యవనస్తుడికి అమెరికా దేశంలో ఆ ప్రాంతంలో ఈ మధ్య ఉరిశిక్ష ఖరారు చేశారు. ఆ ప్రాంతంలో భారతీయుడికి ఉరిశిక్ష అమలు అంటే ఇంకా అమలు కాలేదు, ఉరిశిక్ష వేయబడిన మొట్టమొదటి భారతీయుడు తెలుగువాడు యండమూరి రఘునందన్. ఎందుకు? అతడు వృద్ధాప్యంలో ఉన్న ఒక తల్లిని చంపి 10 నెలల పసికందును కిడ్నాప్ చేద్దామని ఆ ముసలావిడిని చంపి, ఈ అమ్మాయి ఏడుస్తూ ఉంటే నోట్లో గుడ్డలు కుక్కితే ఊపిరాడక 10 నెలల పసికందు చనిపోయింది. 61 సంవత్సరాల వాళ్ళ నానమ్మ చనిపోయింది. ఆ హత్యా నేరం కింద ఇతనికి ఉరిశిక్ష అమలు చేశారు, ఉరిశిక్ష ఖరారు చేశారు. ఇంతకీ ఇతను అమెరికా దేశానికి ఎందుకు వెళ్ళాడు? మన తెలుగు రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ చదువుకొని ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్స్ ఇంజనీరింగ్ చదువుకొని అమెరికాలో గొప్ప ఉద్యోగం చేస్తున్న దినాల్లో కొన్ని వ్యసనాలకు బానిసైపోయాడట. ఆ వ్యసనాల వలన అప్పులు పాలైపోయి ఆ అప్పులు తీర్చడానికి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి డబ్బులు గుంజితే అప్పులు తీర్చుకోవచ్చని చివరికి ఏమైపోయిందో తెలుసా? ఒకడి తప్పు, 3 ప్రాణాలు బలి. 3 ప్రాణాలేనా? 3 ప్రాణాలేనా? బ్రతికి ఉన్న వాళ్ళ కుటుంబీకులు బ్రతుకు కాలమంతా జీవశవాలుగా ఏడుస్తారు కదా. యండమూరి రఘునందన్ కన్న తల్లి ఎంత ఆక్రందన చేస్తుందో, ఆ కన్న తండ్రి తోబుట్టువులు ఎంత ఆక్రందన చేస్తారో. నేనంట, ఎంత అందమైన జీవితం ఎందుకు అట్లా బుగ్గిపాలైపోయింది? వ్యసనాల వలన. తమ్ముడా చెల్లి, నీ జీవితంలో ఏ పాపానికి, ఏ అపవిత్రతకు, ఏ చెడుతనానికి చోటిచ్చినా నీ మీద దేవునికున్న ప్రణాళిక నీ చేతులారా నీవు నిర్వీర్యం చేసుకుంటావు. అద్భుతం. మోషేను చంపాలని ఫరో ఆ సైన్యం ప్రయత్నం చేస్తే దేవుడు మోషేను ఎక్కడికి పంపించాడు తెలుసా? ఫరో ఇంట్లోకి పంపించాడు. చంపుతావా? చంపరా చూద్దాం, సవాల్. అప్పుడప్పుడు డైలాగులు వింటాం కదా, నీ ఇంటికి వస్తా, నీ ఇంటిలో తెస్తేస్తా, ఏం చేస్తావో చేసుకో అన్నట్లుగా ఫరో మీద దేవుడు సవాలు విసిరి ఎవరిని చంపాలనుకున్నాడో అదే మోషేను ఆ ఇంటికి పంపించి 40 సంవత్సరాలు మోషేను పెంచేటట్లుగా చేశారు. ఓ మాట చెప్పమంటారా? నీ మీద దేవునికున్న ప్రణాళిక ప్రపంచంలో ఎవ్వడు రద్దు చేయలేడు, నీ చేతులారా నువ్వు పాడు చేసుకుంటే తప్ప. విన్నావా? ఏ మనుష్యుడు, ఫరో లాంటి రాజులు కూడా మోషే మీద దేవునికున్న ప్రణాళికను నిర్వీర్యం చేయలేకపోయారు. ఒక మాట, దేవుడు నియమించిన నియామకాన్ని ప్రపంచంలో ఎవ్వడు రద్దు చేయలేడు. నేనంటాను, భారతదేశ ప్రధానమంత్రి గారు పలానాయన్ని పలానా జిల్లాకు కలెక్టర్గా నియమిస్తే ప్రధానమంత్రి నియామకాన్ని ఎవడైనా రద్దు చేయగలడా? ముఖ్యమంత్రి పలానా ఆయన్ని పలానా మండలానికి ఎంఆర్ఓగా నియమిస్తే ముఖ్యమంత్రి నియామకాన్ని ఎవడైనా రద్దు చేయగలడా? నేనంట, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి నియామకాలనైనా రద్దు చేయగలరేమో కానీ దేవుని నియామకాన్ని ఎవ్వడు రద్దు చేయలేడు. ఐగుప్తు దేశమంతా వ్యతిరేకంగా లేచినా దాన్ని రద్దు చేయలేకపోయారు. ఓ మాట చెప్పంటారా? నీ మీద దేవుని కొన్న ప్రణాళికను ఎవ్వడు రద్దు చేయలేడు, ఎవడు పాడు చేయలేడు. నిన్ను నీవు పాడు చేసుకుంటే తప్ప. మోషే ఇప్పుడు అదే చేశాడు.
ఐగుప్తుని చంపాడు, తొందరపడ్డాడు. ఒక్క తప్పుడు నిర్ణయం మోషేను 40 సంవత్సరాలు అరణ్యపాలు చేసింది. ఎవరు మోషే? కారణజన్ముడు. ఒక్క తప్పటడుగు, ఒక్క తప్పటడుగు, ఒక్క తప్పటడుగు మోషే పరిస్థితులు తలకిందులు చేసింది. 40 సంవత్సరాలు అరణ్య పాలయ్యాడు. తమ్ముడు, జీవితంలో కొన్ని పొరపాట్లు చేసి దేవునికి ఆయాసకరమైన కొన్ని మార్గాల్లోకి వెళ్ళి బ్రతుకును పాడు చేసుకున్నావా? జీవితం పాడైపోయిందా? ఇక నాకు ఆశలు లేవు, అయిపోయింది నా బ్రతుకు, ఇక బుగ్గిపాలైపోతాను అని అనుకుంటూ చావాలో బ్రతకాలో అర్థం కాక ఎందుకు ఈ బ్రతుకు, చస్తే బాగుండు, ఆత్మహత్య చేసుకుందాం అని అనుకుంటున్నావా? నా బ్రతుకు బాగుపడదు, నా జీవితం ఇక సరిచేయబడదు, కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? 40 సంవత్సరాల తర్వాత మోషేను దర్శించి, మోషే మరలా నా దగ్గరికి రా అన్నాడు. దైవజనుడైన మోషే తనను దేవుని చేతులకు అప్పగించుకున్నాడు. దేవుని చేతులకు అప్పగించుకున్నాడు. ఎప్పుడైతే దేవుని చేతుల్లో పడ్డాడో 400 ఇశ్రాయేలు సంఘ చరిత్రలో ఏ ఇశ్రాయేలుడు చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం దైవజనుడైన మోషే చేశాడు. నత్తివాడు మహా గొప్ప నాయకుడయ్యాడు. నరహంతకుడు నాయకుడయ్యాడు. ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని అందించిన ఓ గొప్ప దైవజనుడిగా మార్చబడ్డాడు. దైవజనమా, మోషే ఏ లెజెండ్, కారణ జన్ముడు, ఒక ధన్యకరమైన జీవి. ఎందుకో చెప్పంటారా? దేవుని చేతిలో పడ్డాడు. సౌలు ధర్మశాస్త్రం చేతిలో ఉన్నంతకాలం దోషకుడు, హింసకుడు, హానికరుడు. దమస్కు గుమ్మం దగ్గర దేవుని చేతుల్లో పడ్డాడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? ఎంత పాడైపోయిన జీవితాలనైనా ఇట్టే బాగు చేయగల శక్తిమంతుడైన దేవుడు. తమ్ముడు, నువ్వే స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని చేతుల్లో పడు, దేవుని చేతుల్లో పడు. అయ్యా, నాకున్న వ్యసనాలు తొలగించుకొని, నాకున్న దురలవాట్లు తొలగించుకొని నీ కొరకు బ్రతుకుతానయ్యా, నా బ్రతుకును బాగు చేయవా? ఈయన అద్భుతమైన శిల్పకారి, పాడైపోయిన బ్రతుకులను బాగు చేయగలిగిన వాడు. వారి చేతిలో, దేవుని చేతిలో వాళ్ళు పడ్డారు. మోషే ఓ కారణ జన్ముడయ్యాడు. పౌలు ఓ కారణ జన్ముడయ్యాడు. దావీదు ఓ కారణ జన్ముడయ్యాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నిన్ను ఒక కారణ జన్ముడిగా దేవుడు మారుస్తాడు. రెండు చేతులు చాపి ఈ ఉదయం తమ్ముడా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా.
నాకు ఇక ఆశలు లేవు అనుకుంటున్నావు కదూ, రా, నీ బ్రతుకును బాగు చేస్తాడు. శిథిలాలలో నుండి శిఖరానికి దేవుడు నడిపిస్తాడు. ఏమేనాను? శిథిలాలలో నుండి శిఖరానికి నడిపిస్తాడు. సర్వం కోల్పోయిన శూన్యంలో నుండి సమృద్ధికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. కారణ జన్ముడుగా నీ బ్రతుకును మారుస్తాడు. ఒక చిన్న ప్రార్థన. తండ్రి, ఈరోజు మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అవును, కారణ జన్ముడు, ప్రతి క్రైస్తవుడు ఓ కారణ జన్ముడు. జీవితాన్ని భద్రంగా కాపాడుకునే కృప ఒక్కొక్క బిడ్డకు దయచేయి. ఏ కారణం చొప్పున బిడ్డలను పుట్టించావో యేసు నామం పేరిట అది నెరవేర్చబడునుగాక. చచ్చిన ఈగలు తొలగించబడునుగాక. పాడైపోయిన బ్రతుకులను మీ చేతులకు అప్పగించుకుంటున్నానయ్యా. ఒక్కొక్క జీవితం బాగుపరచబడునుగాక. అలా మీరు చేసినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మంచిది. 10 గంటలకి మెదక్లో కలుసుకుందాం. దూర ప్రాంతాల వాళ్ళు లైవ్ తప్పకుండా చూడండి. స్పెషల్ కోడి, నిప్పు కోడి, పక్షిరాజు, స్పెషల్ స్పెషల్ స్పెషల్. ఏది నీకు కావాలి? దివ్యమైన వర్తమానం వినండి, ఆశీర్వదించబడండి. Thank you.